చేసుకోవచ్చు సింపుల్గా. వీటికి కావాల్సిన పదార్థాల్లో ముందుగా ఒక మూడు స్పూన్లు పల్లీలు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, కొత్తిమీర మొత్తం అంతా mixy పట్టేసుకుందాము. mixy పట్టేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. వేసుకొని అలాగే అందులోకి కొద్దిగా ఇంకా చారులో వాటర్ ఉంటుంది కదా మసాలా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకొని వేసుకుందాము. వేసుకొని కొద్దిగా పసుపు పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు తగినంత వాటర్ అందులోకి తగినంత వాటర్ వేసుకొని ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కానీ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా బెల్లం, మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే స్వీట్ బాగుంటుంది. వేసేసుకొని పచ్చిగా పచ్చివే చూడండి, పచ్చిగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ మొత్తం అన్నీ వేసేసుకున్నాము. అన్నీ వేసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు జస్ట్ ఉడికేంత వరకు ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తాము, అంతేనండి. టేస్టీ టేస్టీగా పచ్చి పులుసు మనకి రెడీ అయిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇలాగ మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఏవి మనం ఉడకనివ్వము అసలు, పచ్చి ఆనియన్స్ అలాగే పచ్చిగానే ఉంటాయి. ఒక్కసారి ఉడికేంత వరకు జస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోవడం అంతేను. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి మనం పోపు వేసేసుకుందాము. అంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నంలోకి టేస్టీగా సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.